తెలుగులో ఇప్పటికే మహానటి, సీతారామం లాంటి సినిమాలతో మంచి గుర్తింపు తెచ్చుకున్న Dulquer Salmaan లక్కీ భాస్కర్ అనే సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. వెంకీ అట్లూరి దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కింది. మీనాక్షి చౌదరి హీరోయిన్ గా నటించిన ఈ సినిమాని ఒక పీరియాడిక్ డ్రామాగా తెరకెక్కించారు. 80 నుంచి 90లలో ముంబై బ్యాక్ డ్రాప్ లో ఈ సినిమాని అత్యంత ప్రతిష్టాత్మకంగా సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ మీద నాగవంశీతో పాటు ఫార్చ్యూన్ 4 సినిమా బ్యానర్ మీద సాయి సౌజన్య నిర్మించారు. శ్రీకర స్టూడియో సమర్పిస్తున్న ఈ సినిమా సెప్టెంబర్ 7వ తేదీన తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో ఏకకాలంలో రిలీజ్ కావాల్సి ఉంది. అయితే సినిమా వాయిదా వేస్తున్నట్లు తాజాగా సినిమా యూనిట్ ప్రకటించింది. ప్రతి భాషలో అక్కడి లోకల్ ఫ్లేవర్ రావడం కోసం డబ్బింగ్ విషయంలో చాలా కేర్ తీసుకుంటున్నామని, ఇప్పటికిప్పుడు కంగారుగా సినిమాను తీసుకురావడం కంటే దీపావళి సందర్భంగా అక్టోబర్ 31వ తేదీన రిలీజ్ చేయడం మంచిదని అప్పటికి వాయిదా వేశామని ప్రకటించారు. ఇక ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదలైన ఒక పాట అలాగే ఒక టీజర్ ఈ సినిమా మీద అంచనాలు పెంచాయి. ఇప్పుడు ఆ అంచనాలను ఆధారంగా చేసుకొని మరింత పర్ఫెక్ట్ గా సినిమాను ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చేందుకు సిద్ధమవుతున్నట్లు సినిమా యూనిట్ వెల్లడించింది.